జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ఎనభై ఏడవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు వనమాల. వనమాల అనగానే ఏం గుర్తొస్తుంది? ఒక మంచి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని శ్లోకం గుర్తొస్తుంది కదా. సరే, ఆ శ్లోకాన్ని కూడా మనం డిస్క్రిప్షన్లో లింక్ పెట్టుకుందాము. సో ఇటు అమ్మా వనమాల, ఆయన కూడా వనమాలై గదీశాంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు కదా. ఆ శ్లోకం యొక్క అర్థాన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇక అమ్మవారి యొక్క నామం కూడా వనమాల అయితే ముందుగా ఓంకారం, చివరిలో నమః పదం. ఓం వనమాలాయై నమః. వన శబ్దానికి బ్రహ్మ అని అర్థం, పరబ్రహ్మ. వ నా అంటే దాన్ని తిరగలేస్తే న వ, నవ అంటే కొత్త అని అర్థం. నవ అంటే జలము అని అర్థం. నవ అంటే ఉద్యానవనము అని అర్థం. నవ అంటే ఇల్లు అని అర్థం. నవ అంటే సెలయేరు అని అర్థం. ఇన్ని రకాలైన అర్థం. ఇంకా పూలమాల లక్ష్మిని ఇచ్చేటటువంటిది అని అర్థం. వనమాల అంటే బ్రహ్మాదులను కూడా తన యొక్క మాలగా ధరించినటువంటి తల్లి అని అర్థం. ఇంకా ఒక చాలా కొత్త విషయం నాకు కూడా ఇప్పుడే తెలిసింది. తైత్తరీయ ఉపనిషత్తు అని ఒక ఉపనిషత్తు మనకి దశోపనిషత్తుల్లో. ఆ ఉపనిషత్తుకి కూడా భాష్యము అంటే దాని యొక్క వ్యాఖ్యానము, భాష్యము కూడా వనమాల అనేటటువంటి పేరుతోటి ఉందన్నమాట. వనముల యొక్క పంక్తి, విష్ణుమూర్తి ధరించేటటువంటి వనమాల. ఇది ఈరోజు యొక్క నామం. మంత్రాన్ని అర్థాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జ జోడిస్తే ఓం వనమాలాయై నమః, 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 ఓం వనమాలాయై నమః. ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ. యథావిధిగా మనం దీనికి అనుసంధానంగా కొంత మరికొన్ని విషయాలను జోడించుకుంటూ వాటిని కూడా ఆస్వాదిద్దాం. అందులో ప్రధానంగా ఎప్పుడైనా అభిషేకం, అభిషేక ప్రియో శివ అని అంటారు కదా. సో అలాంటి పీఠాధిపతులు, మఠాధిపతుల యొక్క ఆధ్వర్యంలో జరిగేటటువంటి ఈ శివాభిషేక దృశ్యాన్ని తిలకించి ధన్యులమవుదాం. జై శ్రీకృష్ణ.
పదయే నమో నమో రోహితాయ స్తపదయే వృక్షాణాం పదయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పదయే నమో నమో భువంతయే వారివస్కృతాయ ఔషధీనాం పదయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రందయతే వత్తీనాం పదయే నమో నమః కృత్స్నవీతాయ ధావతే సత్వనాం పదయే నమః నమః సహమానాయ నిర్వ్యాధిన ఆవ్యాధినీనాం పదయే నమో నమః కకుభాయ నిషంగిణే.